హాయ్ ఫ్రెండ్స్, మనం గత నెలలతో పోల్చుకుంటే జూలై పీక్స్ నుంచి మార్కెట్ డౌన్ అయిన ఈ కంట్రీస్కి సంబంధించి ఏ విధంగా ఫాలో అయిందో ఒకసారి చూస్తే, డౌ జోన్స్ వచ్చేసరికి లాస్ట్ జూలైతో పోల్చుకుంటే పీక్స్ నుంచి 6.6% అయితే ఫాలో అయింది. అదేవిధంగా S&P వచ్చి 8.6% ఫాలో అయింది. నాస్డాక్ వచ్చేసరికి 14.2% అయితే ఫాలో అవడం జరిగింది. CAC 7.7%, అలాగే నిక్కీ వచ్చేసరికి 28.8%, హాంగ్సెంగ్ వచ్చేసరికి 9.1%, FTSE 4.7%, KOSPI వచ్చేసరికి 16.3%, డాక్స్ వచ్చేసరికి 7.8%, షాంఘాయ్ వచ్చేసరికి 4.28%, 4.2%. ఈ విధంగా అయితే జూలై నుంచి పోల్చుకుంటే జూలై పీక్స్ దగ్గరికి వెళ్ళిన ఈ మార్కెట్స్ ప్రతి కంట్రీకి సంబంధించి ఇక్కడ చూపించిన విధంగా అయితే ఇప్పటి వరకు ఫాలో అవటం జరిగింది. ఇలాంటి మరిన్ని వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ కనుక గమనిస్తే ola IPo గురించి చెప్పుకోవాలి. ఓలా ఎలక్ట్రిక్ వచ్చేసరికి IPO సబ్స్క్రైబ్డ్ 0.72 టైమ్స్, అదేవిధంగా NIS portion subscribed 0.82 times, RII portion వచ్చేసరికి సబ్స్క్రైబ్డ్ 2.63 టైమ్స్. ఐపీఓస్కి సంబంధించి ఎంప్లాయీ పోర్షన్ సబ్స్క్రైబ్డ్ 8.44 టైమ్స్ అయితే ఈరోజు డే 2లో జరగటం జరిగింది. సేమ్ ఇక్కడ వచ్చేసరికి ఓవరాల్గా 3 PM చూసుకుంటే కనుక retail was subscribed 3.64 times, while the portion of reserved qualified institutions bidders QIB saw subscription 3.22 times. అదేవిధంగా portion of employees was booked 11.01 times. However the quota set aside for non institutional NIs ఎవరైతే ఉన్నారో వాళ్ళు 2.07 టైమ్స్ అయితే బుక్ చేయటం జరుగుతుంది. యుఎస్ఏ రిలేటెడ్గా చూసుకుంటే స్ట్రాంగ్ డేటా అలర్ట్ని అయితే ఇవ్వటం కూడా జరిగింది. సర్వీసెస్ pmi అంటే 51.4% ఊహించిన దానికన్నా ఎక్కువ రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ 48.8 అనుకుంటే అక్కడి నుంచి 51.4%కి అయితే పుంజుకోవడం జరిగింది. దీనివలన సబ్ సెక్టార్స్ కింద ఉపవిభాగాలుగా కూడా విస్తరించబడ్డాయి వీటిని. దీన్ని పర్సంటేజ్ వైజ్గా చూసుకున్నా కూడా 2.6 percentage points higher than the June figure 48.8%. So దానికన్నా 2.6% ఎక్కువగా రావడం జరిగింది. అదేవిధంగా యూఎస్ వచ్చేసరికి దిగుబడి నుంచి చూసుకుంటే 23 BPS మాత్రమే ఎక్కువగా ఉంది, అస్పష్టంగా ఉందన్నమాట, సరిగ్గా లేదు. బలమైన డేటా ఫెడ్ ఆలస్యం కోతలను చేస్తుంది, ఆలస్యం అవటం వల్ల కోతలను కూడా, కానీ ఇది ఆర్థిక వ్యవస్థను మరింత దెబ్బతీసే అవకాశంగా ఉందని కూడా ఇందులో తెలియచేయడం జరిగింది.
ఈ యూఎస్ స్ట్రాంగ్ డేటా వల్ల మార్నింగ్ సెషన్ నుంచి మనకి గిఫ్ట్ నిఫ్టీ చూసుకున్నా అలాగే నిక్కీ చూసుకున్నా రికవరీ చాలా ఫాస్ట్గా మూవ్ అవటం జరిగింది. అదేవిధంగా మన ఇండియన్ మార్కెట్స్ కూడా చాలా పాజిటివ్లో ఓపెన్ అవటం జరిగింది. ఓపెన్ అయిన దగ్గర నుంచి నియర్లీ 130 అరౌండ్ వరకు పాజిటివ్లో ట్రెండ్ అయ్యి అక్కడి నుంచి సడన్గా నెగిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. స్లైట్గా 0.26తో నిఫ్టీ 50 అయితే ఇక్కడ సెల్ ఆఫ్ జరగడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం వచ్చే డేటాలో ఎఫ్ఐస్ సెల్ చేస్తున్నా కూడా నెగిటివ్లో, ఎందుకంటే నియర్లీ నిన్న 10,000 క్రోర్స్ వరకు అయితే సెల్ చేయడం జరిగింది. ఎఫ్ఐస్ డిఐస్ బై చేయడం జరిగింది. సో బయింగ్ సెక్షన్లో డిఐస్ ఉన్నారు, ఎఫ్ఐస్ వచ్చేసరికి సెల్లింగ్ సెక్షన్లో ఉన్నారు. సో ఈ రోజు కూడా అదే జరిగి ఉండొచ్చు. ఈవినింగ్ 6:30కి 6కి అప్డేట్స్ అయితే వస్తుంది దాని గురించి కూడా. అలాగే స్లైట్గా నిన్న పడిన మార్కెట్ వల్ల ఎవరైతే లాస్ అయ్యారో వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు, షార్ట్ ఇన్వెస్టర్స్ కానీ కొత్తగా వచ్చిన ఇన్వెస్టర్స్ కానీ. సో మార్కెట్లో మాత్రం ఈ టైప్ ఆఫ్ వోల్టాలిటీ ఈ సంవత్సరం ఇదే చాలా దారుణంగా అయితే మార్కెట్ పట్టడం కూడా జరిగింది. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్త వహించాల్సిన అవసరం చాలా ఉంది. OPAL ONGC petro additions limited కోసం పునరుద్ధరణ ప్రణాళికలను క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా ఉపాలను ఆర్థికంగా లాభదాయకంగా మార్చడానికి సమగ్ర ఆర్థిక ప్యాకేజీని క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ఈ ఓపీఎల్లో ఓఎన్జీసీ ద్వారా 10,500 కోట్ల పెట్టుబడికి క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ఆర్థిక పీకేజీలో ఓపీఎల్కు దేశీయ గ్యాస్ సరఫరా కూడా ఉంటుంది. సరసమైన ధరలకు తగినంత దేశీయ గ్యాస్ సరఫరా కూడా కంపెనీకి చేయబడుతుంది. దీనికోసం రిలేటెడ్గా క్యాబినెట్ అప్రూవ్ చేయటం కూడా జరిగింది. లాస్ట్ వీక్లో మన క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయంలో రుణ ఈక్విటీ నిష్పత్తిని కూడా తగ్గించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సేమ్ ఇందులో అలర్ట్ వచ్చేసరికి 14 LTN polymer and 5 LK lakh ton రసాయనాలను ఉత్పత్తి చేయగల సామర్థ్యం పెట్రోకెమ్ కాంప్లెక్స్లో ఉంది. అదేవిధంగా JV company BW, ONGC, GAIL మరియు జిఎస్పిసి రిలేటెడ్గా అలర్ట్ ఇచ్చారు. ఓపీఏలో తదుపరి పెట్టుబడుల ఆమోదం కోసం ఓఎన్జీసీ అతిపెద్ద వాటాదారుగా మారుతుంది. అంటే నెక్స్ట్ నుంచి ఓఎన్జీసీ అనేది ఈ ఓపీఏఎల్ రిలేటెడ్గా అతిపెద్ద వాటాదారుగా ఈ ఓఎన్జీసీ ఉండటం అనేది జరుగుతుందనేది ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి గ్లోబల్ మార్కెట్ అప్డేట్లో మెయిన్గా US S&P global July composite PMI కనుక అబ్జర్వ్ చేస్తే 54.3 వర్సెస్ 54.8 ప్రియర్కి. అదేవిధంగా గ్లోబల్ జూలై సర్వీసెస్ PMI కనుక గమనిస్తే 55 versus 55.3 prior. Power Mech Projects Limited, Power Mech Projects లిమిటెడ్కి 110 crores అయితే ఆర్డర్ రావటం జరిగింది. డాంగ్టోన్ petroleum refinery and petrochemicals FZE వీటి రిలేటెడ్గా ఆర్డర్ అయితే 110.57 crores order అయితే రావటం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి లుపిన్ రిలేటెడ్గా show cause notice from Maharashtra GST authority నుంచి వాళ్ళు seeking recovery from 672 crores of tax and penalty రిలేటెడ్గా షోకాజ్ నోటీస్ అయితే వాళ్ళకి రావడం సంబంధించి ఈ షోకాజ్ నోటీస్ పీరియడ్ వచ్చేసరికి జూలై 2017 నుంచి అప్ టు మార్చ్ 2020 వరకు అని మెన్షన్ చేయడం జరిగింది. ఈ అప్డేట్తో ఈరోజు సెషన్లో నియర్లీ 2% వరకు లాస్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి పటేల్ ఇంజనీరింగ్ గురించి చెప్పుకోవాలి. Patel Engineering JV bags irrigation related project worth 317 crores order అయితే పొందడం జరిగింది. ఎక్కడి నుంచి అంటే Maharashtra government. Company share in contract in 111 crore rupees. ఈ కాంట్రాక్ట్ వాల్యూ వచ్చేసరికి 111 క్రోర్ రూపీస్, వర్త్ వచ్చి 317 క్రోర్స్. ఈ అప్డేట్ వచ్చేసరికి నియర్లీ 3 రూపీస్ వరకు ఇంక్రీజ్ అయినా చివరిలో స్లైట్గా 0.45%తో నెగిటివ్లో క్లోజ్ అవటం జరిగింది మార్కెట్ వోల్టాలిటీలో. నెక్స్ట్ ఏంజల్ వన్ గురించి companies July average client funding వచ్చేసరికి 37.3 బిలియన్, గ్రోత్ వచ్చేసరికి 216.4% ఇయర్ ఆన్ ఇయర్లో చూసుకుంటే. అదేవిధంగా కంపెనీస్ జూలై క్లయింట్ బేస్ చూసుకున్న 25.79 మిలియన్ గ్రోత్ అయితే చూపించడం జరిగింది 4.3% మంత్ ఆన్ మంత్లో and 64.8% growth on year on ఇయర్లో. ఇయర్ ఆన్ ఇయర్లోను మంత్ ఆన్ మంత్లోను గ్రోత్ అయితే చూపించడం జరిగింది. ఇక్కడ కొన్ని యుఎస్ రిలేటెడ్ కంపెనీస్ యొక్క మార్కెట్ క్యాపిటల్ ఏ మేరకు లాస్ అయింది 1 ఆగస్ట్ నుంచి 5 ఆగస్ట్ వరకు అనేది చూపించడం జరిగింది. Nvidia is the biggest loser. US dollars వచ్చేసరికి $216 బిలియన్ అయితే మార్కెట్ క్యాపిటల్ లాస్ అయింది. అదేవిధంగా యాపిల్ $166 బిలియన్ US dollars అయితే లాస్ అవ్వడం జరిగింది. మైక్రోసాఫ్ట్ $163 బిలియన్స్ US dollars అయితే లాస్ అవడం జరిగింది మార్కెట్ క్యాపిటల్. అలాగే Alphabet 143 billion market cap US dollars అయితే లాస్ అవడం జరిగింది. మేటా కూడా $55 billion US dollars loss అవడం జరిగింది. ఒరాకిల్ వచ్చేసరికి $27 బిలియన్ అయితే మార్కెట్ క్యాపిటల్ లాస్ అవడం జరిగింది. సేల్స్ ఫోర్స్ కూడా $14 బిలియన్ అయితే మార్కెట్ క్యాపిటల్ లాస్ అయింది. ఐబిఎం కూడా $6 billion US dollars market capital అయితే లాస్ అవడం జరిగింది. ఇందులో మేజర్గా వచ్చేసరికి ఎన్విదా మేజర్ పార్ట్ అయితే హైయెస్ట్ 1 ఆగస్ట్ నుంచి 5 ఆగస్ట్ వరకు ఎక్కువగా లాస్ అవడం జరిగింది. గ్లోబల్గా కొన్నిటికి సంబంధించిన క్యూస్ కనుక మనం గమనిస్తే Gift Nifty trading higher indicating positive start for the day. అక్కడ కనుక పాజిటివ్ స్టార్ట్ అయితే ఓవరాల్గా ఇండియన్ మార్కెట్, ఏషియన్ మార్కెట్స్ కూడా పాజిటివ్గా ట్రేడ్ అయినట్టే. Asian equities gain, Japan stocks rebounded sharply, తొందరగా రికవరీ అవడం జరిగింది. US 10 years treasury yield rise 1.5% at 3.84. అలాగే యుఎస్ ఈక్విటీస్ డౌన్ అయింది. US Jones Industrial Average fell 2.6%, S&P down 500 down at 3% and Nasdaq Q at 3.47%. US dollar index at 102.79%. Asian currencies trading mixed against the US dollar. Gold trading higher than by 0.20% and silver up by nearly 1% అయితే క్యూస్ టుడే ఈ విధంగా ఉంది.
నెక్స్ట్ వచ్చి జియో ఫైనాన్షియల్ రిలేటెడ్గా company starts Jio Finance app in Paris for Airtel payments. వీటి రిలేటెడ్గా యాప్ని అయితే స్టార్ట్ చేయబోతుంది. Says in an email statement ప్రకారం వీళ్ళు వివరించడం జరిగింది. దీని రిలేటెడ్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈరోజు అప్డేట్తో పాజిటివ్లో ఉన్న చివరిలో స్లైట్గా రికవరీ అయ్యి 1.53% అయితే నెగిటివ్లో క్లోజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Symphony approves buyback at the price of 2500 per share via tender offer రూట్లో అయితే బైబ్యాక్ని అనౌన్స్ చేయడం జరిగింది. పర్ షేర్ వచ్చేసరికి 2500 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి కోల్ ఇండియా రిలేటెడ్, గెయిల్ రిలేటెడ్గా Coal India signs joint venture with GAIL కంపెనీతో జాయింట్ వెంచర్గా సైన్ అయితే చేయడం జరిగింది. To setup coal synthetic natural gas plant. ఏదైతే coal synthetic natural gas plant అయితే సెటప్ చేయటం కోసం జాయింట్గా ఇద్దరు Coal India has signed a joint venture agreement with GAIL for setting up coal synthetic natural gas plant through the surface coal gasification SCG technology route. దీని ప్రకారం వీళ్ళు సైన్స్ జాయింట్ వెంచర్గా ఓకే చేసుకోవడం జరిగింది. వచ్చేసరికి Q1 రిజల్ట్స్లో నెట్ ప్రాఫిట్ 32.4% అయితే గ్రోత్ అయింది ఇయర్ ఆన్ ఇయర్లో. అదేవిధంగా రెవెన్యూ డౌన్ అయింది ఇయర్ ఆన్ ఇయర్లో పోల్చుకుంటే 11.7%. ఎబిటా వచ్చేసరికి 18.7% అయితే అప్ అయింది ఇయర్ ఆన్ ఇయర్తో పోల్చుకుంటే. మార్జిన్ కూడా 15.2% వర్సెస్ 11.3% ఇయర్ ఆన్ ఇయర్లో ఇంక్రీజ్ అవడం జరిగింది. ఈ అప్డేట్ వచ్చేసరికి చంబల్ ఫెర్టిలైజర్స్ అయితే నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. ఇది బేస్డ్ ఆన్ మార్కెట్ వాలటాలిటీ మీద ఆధారపడింది. రిజల్ట్స్ అయితే మంచిగా ప్రకటించడం జరిగింది. ఎయిర్టెల్ రిలేటెడ్గా అప్డేట్ వచ్చేసరికి early signs from tariff repair are encouraging, July has been very strong on board net additions అని వీళ్ళు క్లియర్గా బ్రాడ్బ్యాండ్ నెట్ రిలేటెడ్గా కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. అదే కాకుండా continue to gain market share కూడా పెంచుకోవడం జరిగింది. అలాగే Africa doing well on underlying basis, CC growth is స్ట్రాంగ్గా ఉంది. సేమ్ యాజ్ వీళ్ళు లాస్ట్ వన్ ఇయర్ నుంచి గమనించిన $1 బిలియన్ మాత్రమే డెప్ట్ ఉండటం అనేది ప్రకటించడం, అది మెయింటైన్ చేయడం అనేది తెలియజేయటం కూడా జరిగింది. నెక్స్ట్ కనుక గమనిస్తే Power Finance Corporation Limited net profit 23.7% అయితే గ్రోత్ అయింది ఇయర్ ఆన్ ఇయర్లో. అలాగే ఎన్ఐఐ అప్ వచ్చేసరికి 23.5% గ్రోత్ ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. Declares the first interim dividend, interim డివిడెండ్ని announce చేయడం జరిగింది. ఒక్కొక్క షేర్కి వచ్చి 3 రూపీస్ 25 పైసెస్ చొప్పున ఇంటీరియం డివిడెండ్ని అనౌన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి రేమండ్ Q1 results అయితే పోస్ట్ చేయడం జరిగింది. నెట్ ప్రాఫిట్ వచ్చి ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో 26.7% అయితే గ్రోత్ వచ్చింది. రెవెన్యూ కూడా సేమ్ 98% గ్రోత్ వచ్చింది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. 473 క్రోర్స్ అయితే last year, 937 crores in this quarter. EBITDA వచ్చేసరికి గ్రోత్ అయింది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. మార్జిన్ కూడా 10.8% వర్సెస్ 9.7% స్లైట్గా ఇంక్రీజ్ అవ్వడం జరిగింది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో. ఈరోజు సెషన్లో రిజల్ట్స్ బాగా పాజిటివ్గా ఉండేసరికి మార్కెట్ ఎంత వోలటాలిటీలో ఉన్న రేమాండ్స్ అయితే పాజిటివ్గా క్లోజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చి వేదాంత లిమిటెడ్ గురించి చెప్పుకోవాలి. వేదాంత లిమిటెడ్ కూడా Q1 రిజల్ట్స్లో నెట్ ప్రాఫిట్ 54% గ్రోత్ అయితే ఇయర్ ఆన్ ఇయర్లో చూపించడం జరిగింది. అలాగే రెవెన్యూ కూడా 6% ఇయర్ ఆన్ ఇయర్లో చూపించడం జరిగింది. సేమ్ యాజ్ ఎబిటాలో 54.9% అయితే ఇంక్రీజ్ అయింది. మార్జిన్లో కూడా 880 PBBS అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే లాస్ట్ ఇయర్ Q1 financial 24తో పోల్చుకుంటే 25లో మంచి పాజిటివ్ రిజల్ట్స్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు 0.18% అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది వేదాంత. రీసెంట్గా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి రిజైన్ చేయడం జరిగింది. దీనివల్ల మనకి ఆ దేశంలో ఉన్న స్ట్రగులింగ్ స్థిరత్వమైన గవర్నమెంట్ లేకపోవడం వల్ల ఇండియన్ కంపెనీస్కి మేజర్గా ఇంపాక్ట్ అయ్యే కంపెనీలు ఏంటి అనేది చూసుకున్నప్పుడు ఇక్కడ రెవెన్యూ రిలేటెడ్గా companies Pall Global, Marico, Emami 24%, 11%, 6% నెగిటివ్లో అయితే రెవెన్యూ ఎక్స్పోజర్లో క్లోజ్ అవడం జరుగుతుంది. అదర్ కంపెనీస్ కనుక ఇక్కడ రెవెన్యూ ఎక్స్పోజర్స్ లెస్ దాన్ 5% కనుక గమనిస్తే నెగిటివ్లో వచ్చి Bayer Corp, GCPL, Britannia, Vikas Life Care, Dabur, Asian Paints, Fidelity Industries, Jubilant Food Works, Bajaj Auto. Impact on sourcing of companies. Companies కనుక ఇక్కడ చూస్తే ఇంపాక్ట్ నెగిటివ్ ఏంటి? పీడిఎస్ కనుక చూస్తే హ్యాస్ ఫ్యాక్టరీస్ అక్కడ 55 to 60% sourcing revenue దాని మీదే ఉంది పీడిఎస్ రిలేటెడ్గా. ప్యాల్ గ్లోబల్ రిలేటెడ్గా 50 to 60%, same as VIP Industries కూడా 30 to 35% capacity VIP Industries ఉంది. ట్రెంట్ కనుక గమనిస్తే sources from Hong Kong and Thailand also Trent రిలేటెడ్గా కూడా ఉంది. సో ఇక్కడ బంగ్లాదేశ్ వల్ల ఈ మేజర్ కంపెనీలు అయితే నెగిటివ్ రిలేటెడ్గా స్థిరమైన గవర్నమెంట్ అక్కడ తీసుకునే డెసిషన్స్ వల్ల వీళ్ళైతే బాగా లాస్ అవటానికి ఆస్కారం ఉన్నట్టుగా ఈటీనో ద్వారా తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.